ఎకరాలని వీళ్ళిద్దరు ఇట్లా రాశారు.
అది ప్రభుత్వం చెప్పింది. హ్మ్.
మరి ప్రభుత్వం చెప్పినంత తీసుకుంటారు కదా, 2 దశల్లో నోటిఫికేషన్ ఇస్తారేమో.
అవును. హ్మ్.
సమస్య ఎక్కడ వస్తుందంటే, అంటే ఒక్కసారి కామన్గా ఆలోచిద్దాం. ఇవాళ రోజున నీకు భవిష్యత్తులో 25 ఏళ్ల తర్వాత నువ్వు బాగుపడతావా, నీ పిల్లలు బాగుపడతారు. కాబట్టి నువ్వు ఇవాళ నుంచి కడుపు మార్చుకో. నువ్వు ఇవాళ దాకా కడుపు నిండా తింటున్నావు కదా, ఆ తిండి మానేసి రోజు అదేది శకునికి కనుక ఒక్కొక్క మెతుకు పెడితే అందరూ కలిసి ముద్ద పెట్టారు చూడండి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి.
అవును. హ్మ్.
అట్లా మేమందరం కలిసి ఓ ముద్ద నీకు పడేస్తాం, నువ్వు బతుకంటే ఎట్లాగా రైతు బతకాలి నాకు అర్థం కాలా.
హ్మ్.
ఏం పాపం చేశాడు రైతు, ఏం తప్పు చేశాడు రైతు?
హ్మ్.
ఇప్పుడు రైతు దగ్గర నువ్వు భూమి తీసుకుని ఎప్పుడు ఇస్తానన్నావు?
హ్మ్.
2018లో రిటర్నబుల్ ప్లాట్లు అన్నారు.
అవును.
2018 అప్పుడు అధికారంలో ఉంది తెలుగుదేశమే.
హ్మ్. అవును.
ఇవ్వలా? ఎందుకని ఇవ్వలా?
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈనాడు పెద్ద కథనం రాసుకొచ్చింది. నేను ఆ రోజున మాట్లాడా, కొంతమంది రైతులతో ఇంటర్వ్యూ కూడా చేశాను నేను లైవ్లో.
హ్మ్. హ్మ్.
ఏంటది, రైతులకి రిటర్నబుల్ ప్లాట్లు ఆ చెరువుల్లో, వాగుల్లో లేదా భూములు ఇవ్వనోళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ ఏరియాల్లో ఇచ్చారని.
హ్మ్. హ్మ్.
అది ఇవాళ రాసింది ఈనాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత, 5-6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు రాసింది.
హ్మ్. హ్మ్.
భూమి ఇచ్చిన రైతుకి రిటర్నబుల్ ప్లాటు భూమి ఇవ్వని రైతు పొలంలో ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
అదేంటయ్యా అని అడిగితే సమాధానం చెప్పరట. అలా క్యాన్సిల్ చేశారట వాటికి కొంతమందికి.
అంటే ఎలా జరిగిందో అది? హ్మ్.